నాకు ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి అర్జున్ అని పేరు పెట్టారు. ఆయన అర్జునుడిలాగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయన యుద్ధం ఆయన చేసుకుంటూ గెలుస్తూ వెళ్ళిపోతున్నారు. మీకు శిరీష్ అని పేరు పెట్టారు. శిరీష్ అంటే ప్రాస్పెరిటీ. మీరేంటి తెలియకుండా శిరీష్ కూడా సెన్సిటివ్ అండి.
అది సిరి. సిరి శిరీష్ అంటే సెన్సిటివ్.
మేము గూగుల్లో సెర్చ్ చేస్తే lord of wealth, lord of prosperity అని చెప్పి వచ్చింది.
అవునా? ఇప్పుడు అలా ఫిక్స్ అవుతుంది ఇప్పటి నుండి.
అంటే తెలియకుండా ఏమన్నా కూడబెట్టేస్తున్నారా అని చెప్పి మేము అనుకున్నాం వెనకాల మాకు.
నన్ను నేను అడిగాను, అరే సిరి సంపదలు అంటాం కదా, డబ్బులు, నిక్ నేమ్ సిరి, శిరీష్ని కట్ చేస్తే సిరి కాబట్టి సిరి అని పిలుస్తారు. శిరీష్ అంటే సెన్సిటివ్ అంట. మరి అదే నన్ను ఎవరైనా అబ్బాయికి సెన్సిటివ్ అన్న పేరు పెడదాం అనుకుంటారు. చిన్నప్పుడు మమ్మీని చాలాసార్లు అడిగా, చాలాసార్లు ఎవరు తిరగట్లేదు పేరు, శిరీష్ అంటే సురేష్ అంటారు, శిరీష్ అంటే మళ్ళీ గిరీష్ అంటారు, ఎటు కాని పేరు ఎందుకని పెట్టి పెట్టారు నీ. బట్ ఏదో మరి ఎందుకు అలా పెట్టారు.
ఓకే.